చేసినట్లయితే మనం ఇప్పటివరకు సాధించినటువంటి విజయాలన్నింటికంటే ఇంకా రెట్టింపు ఉత్సాహంతో మళ్ళీ ఏదైనా సమస్య, ఎంత జటిలమైన సమస్య ఉన్నా కానీ సాధించుకోవడానికి మన యూనియన్ యొక్క సభ్యత్వం, సభ్యుల యొక్క పట్టుదలే దోహదం చేస్తుంది. ఆ విషయాన్ని మీరంతా గమనించండి. ఇక మనం ఇంతకుముందు మనం సభ్యులంతా డిస్కస్ చేసినటువంటి ఆ ఆర్టిసన్ ప్రమోషన్లు అవుతుంది, తర్వాత ఈపీఎఫ్ జీపీఎఫ్ అవుతుంది. ఈ సమస్యలన్నిటి గురించి కూడా ఆల్రెడీ మనం ఇంతకుముందు అనుకున్నట్టు ఈఎల్ ఈఎల్ ఎన్కాష్మెంట్ అయితే ఇవన్నీ కూడా మనకి ప్రపోజల్ ఆల్రెడీ గతంలో ఇచ్చాము. అవి మనకి సక్సెస్ అయ్యే దిశగా ఉన్నాయి. దానికి మన స్టేటు యొక్క అధ్యక్ష కార్యదర్శులు నిర్విరామంగా కృషి చేస్తూనే ఉన్నారు. ఈ విషయాన్ని మీ అందరూ గుర్తుపెట్టుకోండి. సరే, నెక్స్ట్ డివిజన్ సెక్రటరీ కూడా ఏమంటే విషయాలు చెప్పండి.
నాటి తెలంగాణ రాష్ట్ర విద్యుత్ కార్మిక సంఘం సూర్యాపేట డివిజన్ సర్వసభ్య సమావేశానికి అధ్యక్షత వహించిన పద్మనాభరెడ్డి గారికి మరియు ముఖ్య అతిథులు జిల్లా అధ్యక్షులు బి విశ్వనాచార్య గారికి, జిల్లా కార్యదర్శి T G S P C L company working president Shri P Mallikarjuna గారికి మరియు వేదికను అలంకరించిన నా సహచర డివిజన్ కార్యవర్గ సభ్యులకు డివిజన్ సర్వసభ్య సమావేశం ముఖ్య ఉద్దేశం రెండు వేల ఇరవై ఆరు నూతన డైరీ కోసం డైరీ సభ్యత్వం మరియు యూనియన్ సభ్యత్వం కోసం ఈనాటి సమావేశాన్ని నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి డివిజన్లోని ప్రతి కార్మికుడు బాధ్యతగా ఈ నెల పదిహేనవ తారీఖు లోపు విధిగా యూనియన్ సభ్యత్వం మరియు డైరీ సభ్యత్వం అందించి యూనియన్ అభివృద్ధికి సహకరించాలని మీ అందరికీ మనవి చేస్తున్నాం. జై హింద్, జై టీఆర్వీ.